హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియోలో ఈ స్పెషల్ గురించి నేను మీకు చెప్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చాలామంది అసలు ఈ దీని గురించి మర్చిపోయి ఇది పక్కన పెట్టేసి అందరం ఇవాల్టి ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న బిజీ లైఫ్లో అందరం ప్యాకెట్స్ తెచ్చుకొని ప్రశాంతంగా చేసుకొని తింటున్నాం. కానీ ఇలా ఇవాళైతే మేమందరం సరదాగా చేసుకుంటున్నామండి. బియ్యపు రవ్వ చాలా అంటే చాలా సరదాగా ఉంది, కొంచెం బాగుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదా. మీలో ఎంతమంది ఇలా ఇసురు ఇసురురాయితో ఇసురుకోవడం చూశారు? అసలు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇసురుకుంటే కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్.